బైబిల్ గ్రంథంలో నుంచి లేవీయకాండం 4వ అధ్యాయం 27 నుంచి 31 వరకు మనం చదువుకుందాం. 27 నుంచి 31 వరకు. మీ దేశస్థులలో ఎవడైనను పొరపాటున పాపం చేసి చేయరాని పనులు విషయములో యెహోవా ఆజ్ఞలలో దేనినైనను మీరి అపరాధి అయిన ఎడల, తాను చేసినది పాపమని ఒకవేళ తనకు తెలియబడిన ఎడల, తాను చేసిన పాపము విషయమై నిర్దోషమైన ఆడు మేకపిల్లను అర్పణముగా తీసుకుని వచ్చి పాప పరిహారార్థ బలి పశువు యొక్క తల మీద తన చేయి ఉంచి దహన బలి పశువులను వధించు స్థలమున దానిని వధింపవలెను. యాజకుడు దాని రక్తములో కొంచెము వ్రేలితో తీసి దహన బలి పీఠపు కొమ్ముల మీద చమిరి దాని రక్త శేషమును ఆ పీఠము అడుగున పోయవలెను. మరియు సమాధాన బలి పశువు యొక్క క్రొవ్వును తీసినట్టే దీని క్రొవ్వంతటిని తీయవలెను. యెహోవాకు ఇంపైన సువాసనగా యాజకుడు బలిపీఠం మీద దానిని దహింపవలెను. అట్లు యాజకుడు అతని నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయగా అతనికి క్షమాపణ కలుగును. మంచిది. చదవబడిన లేఖనం మన వెనికిల్లో దేవుడు దీవెనకరంగా మార్చుగాక. ఇక్కడ 27వ వచనం నుంచి 31వ వచనం వరకు పాప ప్రక్షాళన ప్రాయశ్చిత్తం మనం చూస్తాం. ఒక వ్యక్తి ఏదైనా పొరపాటున, పాత నిబంధనలో ఒక వ్యక్తి ఏదైనా పొరపాటున ఏదైనా పాపం చేస్తే, అంటే దేవునికి విరుద్ధముగా దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమిస్తే, ఆ పొరపాటును చేసిన పాపాన్ని బట్టి ఆ వ్యక్తి ఒక ఆడ మేక పిల్లను తీసుకువెళ్ళి ఆ బలిగా అర్పించాలి యాజకుని దగ్గర. అప్పుడు ఆ వ్యక్తి ఆ మేక పిల్ల మీద తల మీద చేతులు పెట్టినప్పుడు తన పాపం అనేది ప్రక్షాళన చెందినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఆ పొరపాటున పాపం చేసిన వ్యక్తి ప్రార్థన మనం చూస్తాం. పొరపాటున పాపం చేసిన వ్యక్తి విన్నపం, ప్రార్థన, అలాగే ప్రక్షాళన, ప్రాయశ్చిత్తం మనకు కనబడుతూ ఉంది. అలాగే ఈ క్రొత్త నిబంధన కాలంలో నిజంగా అక్కడ ఆ ఆడ మేకపిల్ల అతని పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కానీ క్రొత్త నిబంధనలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన పాప ప్రక్షాళన, ఆదాము నుండి వచ్చిన పాపం యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన రక్తం చేత ఒకసారిగా ఆ కల్వరి యాగం, కల్వరి దర్శనం, కల్వరిలో మూడు మేకుల మధ్య ఆయన చిందించిన రక్తం మనందరి పాపాలు, ఆదాము నుండి వచ్చిన ఆ పాపాన్ని దేవుడు కడిగి వేశాడు. అయితే ఆ పాపము పోయింది, కానీ పాపాలు, దయచేసి పాపము పోయింది, అయితే పాపములు మనల్ని ఏలుతూ ఉన్నాయి. ప్రియమైన సోదరి సహోదరుల, sin, sins both are difference అన్నమాట. సిన్ అంటే పాపము, అలాగే సిన్స్ అంటే పాపములు. అయితే పాపము మనలో పోయింది, మనము పరిశుద్ధపరచబడ్డాం, అలాగే దేవుని పిల్లలుగా చేర్చబడ్డాం. అయితే పాపములు మనల్ని ఏలుతూ ఉన్నాయి. ప్రియమైన సోదరి సహోదరులారా, తెలిసి తెలియకుండా చేసే పాపాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. పాపము, ఆ పాపం అనగా కొన్ని విషయాలు మనం ఆలోచన చేస్తే ఒక మాట చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం సహాయకరంగా చదువుకుందాం. యవనస్తులు త్వరగా చదవడానికి ప్రయత్నం చేయండి. 3వ అధ్యాయం 4వ వచనంలో, పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. కనుక ప్రియమైన సోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథములో దశాజ్ఞలు మాత్రమే కాదు, చాలా ఆజ్ఞలు ఉన్నాయి. ఫ్రమ్ జెనసిస్ టు రెవల్యూషన్ చాలా ఆజ్ఞలు ఉన్నాయి. కనుక ఆ ఆజ్ఞలు మనం పాటించే వారంగా ఉండాలి. మనకు తెలిసిన ఆజ్ఞలు దయచేసి శ్రద్ధగా మనసు దేవుని వాక్యం మీద దృష్టి పెడతానికి ప్రయత్నం చేయండి. ఆ దేవుని యొక్క ఆజ్ఞలు దేవుడు మనకిచ్చి ఉండగా మనకు తెలిసిన ఆజ్ఞలు మనం పాటించకపోతే ఆజ్ఞ అతిక్రమమే పాపం అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక కొన్నిసార్లు పొరపాటున దేవుని ఆజ్ఞలు మీరే అవకాశం ఉంది. ప్రియమైన సోదరి సోదరులు, ఒకటి ఆజ్ఞ అతిక్రమమే పాపమని దేవుని వాక్యం. పాపము పోయింది, కానీ దేవుని ఆజ్ఞలు కొన్నిసార్లు మీరుతా ఉన్నాం, దేవుని ఆజ్ఞలు కొన్నిసార్లు అతిక్రమిస్తా ఉన్నాం. కనుక ఆజ్ఞ అతిక్రమమే పాపం. దీనినే పాపము పొరపాటున జరిగే పాపములు, పొరపాటున జరిగే పాపములు. ఆ వ్యక్తి కూడా లేవ్యా కాండములో పొరపాటున జరిగింది, అంటే అన్ఎక్స్పెక్టెడ్ గా ఆ పాపం జరిగింది, ప్రక్షాళన చేసుకున్నాడు. కానీ పొరపాటున జరిగే పాపాలకి ప్రక్షాళన జరుగుతూ ఉంది. కొన్ని మనం చూద్దాం పొరపాటున జరిగే పాపాలు ఏంటి. ఒకటి ఆజ్ఞాతిక్రమం, ఆజ్ఞలను కొన్నిసార్లు మీరడం. రెండవదిగా ఒక మాట చదువుకుందాం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 21వ వచనం చదువుతారా యవనస్తులు? సామెతల గ్రంథం 14వ అధ్యాయం 21వ వచనం. తన పొరుగువాని తిరస్కరించువాడు పాపము చేయువాడు. ఏంటట? తన పొరుగువాని తిరస్కరించువాడు. ప్రియమైన సోదరి సహోదరులారా, మన పొరుగు వారిని మనం తిరస్కరించి మాట్లాడిన పాపం చేస్తున్నాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కొన్నిసార్లు మనము తెలియకుండానే తిరస్కరించి మాట్లాడతాం. అంటే గోంగూరలో పురుగు తీసేసినట్లు వ్యక్తులను మనం తీసేస్తాం. కనుక మన ఆ భాష చేంజ్ అయిపోద్ది అనమాట. కొన్నిసార్లు కోపాల్లో, కొన్నిసార్లు ఆవేశాల్లో మనము కొన్నిసార్లు తిరస్కరించి మాట్లాడటానికి అవకాశం ఉండదు. కనుక కొన్నిసార్లు తెలియకుండానే మనము పాపం చేస్తా ఉన్నాం. అంటే ఇతరులను తిరస్కరించి మాట్లాడితే, ఇతరుల్ని తీసివేసి మాట్లాడితే పాపం చేసినట్లే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. తన పొరుగు వారిని తిరస్కరించేవాడు పాపం చేయువాడు, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు. కనుక బీదల్ని ఎంత మాత్రం కూడా తిరస్కరించి మాట్లాడక, లెక్క లేకుండా మాట్లాడక, వారిని కటాక్షించే విధంగా మన పదాలు ఉండాలి. కానీ ఎంత మాత్రం కూడా తిరస్కరణ మన హృదయంలో కానీ మాటల్లో కానీ ఉండకూడదు. అయితే ఒకవేళ ఉంటే అది పాపం అని దేవుని వాక్యం సెలవిస్తాం. మూడవది యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం మనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం చదువుతారా తీసిన వారు?
4వ అధ్యాయం 7వ వచనంలో, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి. మంచిది. ఇక్కడ యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17 చదువుకుందాం. కాబట్టి మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి పాపం కలుగును. కనుక మనకు మేలేంటో తెలుసు. ఒక వ్యక్తి గుడ్డి వ్యక్తి వెళ్తా ఉన్నాడు, ఎదురు గుంట ఉంది, లేకపోతే ముళ్ళ కంప ఉంది, లేకపోతే సంథింగ్ ఎక్సెట్రా ఏదో ఉంది. అది మేలైనది, మనం ఆ వ్యక్తిని వెంటనే తప్పించడానికి అవకాశం ఉంది. అది చేయనెరిగి మనం చేయకుండా ఉండడమే పాపం. ఎగ్జాంపుల్గా నేను చెప్తా ఉన్నా. ఇలా మన సహోదరుడు సహోదరి కానీ కొన్ని మార్గాలు తప్పిపోతూ ఉంటే మనం వారికి మేలు చేయాలి. అది మనకేమైందిలే, వాళ్ళు ఎట్లయితే మనకెందుకులే అని మనం అనుకున్నామంటే ప్రియమైన సోదరి సహోదరుల, పాపం చేసిన వారు. వారు తప్పులో ఉన్నప్పుడు వారిని సరిదిద్దకపోవడం కూడా అది పాపమే. మనం చెప్పకపోవడం కూడా పాపమే. ఎందుకంటే ఒకవేళ వారికి తెలియచేస్తే, ఆ యొక్క తప్పును తెలియచేస్తే వారు సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. కనుక మనం దేవుని దృష్టిలో నిర్దోషులం అవుతాం. మూడవది మనం చూస్తే మేలైనది చేయనెరిగి అది చేయకుండా పాపం. అలాగే నాలుగవదిగా సమూయేలు రాసిన మొదటి గ్రంథములో 12వ అధ్యాయం 23వ వచనంలో ఒక మాట మనం చదువుకుంటే, ప్రార్థన చేయకపోవడం కూడా పాపమని అక్కడ మనం చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయము 23వ వచనం మనం సహాయకరంగా చదువుకుందాం మాట. 12వ అధ్యాయము 23వ వచనంలో, నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపం చేసిన వాడు నగుదును. ప్రియమైన సోదరి సహోదరులారా, ఇక్కడ ప్రార్థన చేయకపోవడం ద్వారా, ప్రార్థన చేయకపోవడం కూడా పాపం. కనుక మన జీవితాల్లో ప్రార్థన చేస్తా ఉన్నామా? అనుదిన ప్రార్థన వ్యక్తిగతంగా, అలాగే కుటుంబంగా, సంఘంగా మనం ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి. వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తాం, కుటుంబంగా ప్రార్థన చేస్తాం, సంఘంగా ప్రార్థన చేసే అనుభవాలు చాలా మంది మిస్ అవుతా ఉన్నారు. ప్రియమైన సోదరి సహోదరులారా, ఎట్టకేలకు అక్కడ ఒక మాట ఏంటంటే ప్రార్థన చేయకపోవడం పాపం. కనుక మనం అనుమానం కొన్నిసార్లు తెలిసి తెలియక అదే పొరపాటున వ్యక్తి పాపం చేశానట్టు మనం చూస్తా ఉన్నాం. కనుక మనం కూడా కొన్నిసార్లు పొరపాటున ప్రార్థన చేయలేకపోతా ఉన్నాం, దాని పాపం అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నాం. మరొక మాట చదువుకుందాం. కీర్తన గ్రంథం 19వ కీర్తన 18వ వచనం. ఇంకొక రెండు చూసి మనం ముగించుకుందాం. కీర్తన గ్రంథం 19వ కీర్తన 13వ చరణం చదువుకుందామా? 13వ చరణం, దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. ప్రియమైన సోదరి సహోదరులారా, దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము. కొన్నిసార్లు దురభిమానం మనలో వస్తూ ఉంటది అన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఉద్యోగం చేసే ఫీల్డ్లో కానీ, అలాగే ప్రతి ఒక్క ఫీల్డ్లో ఈ దురభిమాన పాపం అనేది చాలా భయంకరమైనది. అంత నేనే అనే ఆ నేను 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 అనే ఆ పదముల నుండి వచ్చేదే ఈ దురభిమాన పాపం అన్నమాట. కనుక ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రియమైన సోదరి సహోదరులారా, ముందుకు వెళ్దాం. మరొక మాట చదువుకుంటే రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 23వ వచనంలో కూడా విశ్వాస మూలము కానిదేదో అది పాపం అన్నాడు అన్నమాట. కొన్నిసార్లు దేవుని మీద మనము సరైన విశ్వాసం ఉంచకపోతే అది విశ్వాస మూలము కాని. అక్కడ ఆహార విషయంలో తెలియచేశాడు అన్నమాట. అయితే మన జీవితాల్లో ఆ దేవుడు చేస్తాడో చేయడో, మమ్మల్ని దాటిస్తాడో దాటించడో, మమ్మల్ని కాపాడుతో కాపాడో అని మనము విశ్వాసం లేకుండా, లేకపోతే అల్ప విశ్వాసంతో ప్రభువు మీద నమ్మకుండా చేసే ప్రార్థన కూడా పాపం అన్నాడు అన్నమాట. విశ్వాసము మూలము కానిదేదో అది పాపం. కనుక మన జీవితాల్లో ప్రభువు నమ్ముకున్న మంచిది. మనలో ఆదాము నుండి వచ్చిన పాపం పోయింది, కడగబడింది, పాప ప్రక్షాళన జరిగింది, మంచిది. కానీ మనల్ని అనుదినం మన జీవితంలో పొరపాటున చేసే పాపాలు మనల్ని కృంగదీస్తా ఉన్నాయి. ఒకటి మనం చూసాం, ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుని ఆజ్ఞను అతిక్రమించడమే మన పాపంలో ఉన్నాం. రెండవది మనం చూసాం, పొరుగు వారిని తృణీకరించి మాట్లాడడం పాపం అని మనం చూసాం. మూడవది, మేలైనది చేయనెరిగి అది చేయకుండుట పాపం అని చూసాం. నాలుగవది, ప్రార్థన చేయకపోవుట పాపం. అలాగే ఐదవది, దురభిమాన పాపం మనం చూసాం.
ఆరవది, విశ్వాసం మూలము కానిదేదో అది పాపం. కనుక ఈ పాపాలు మనం తెలిసి తెలియకుండా ఇవి చేసి, ఈ పాపాలు చేసి మనం ప్రార్థనకు వచ్చి ప్రార్థన చేసిన ఎంత మాత్రం కూడా ఆత్మీయ జీవితంలో ఎదగలేము. అలాగే దేవుని దగ్గర నుండి వచ్చే బహుమానాలు కూడా మనం పొందుకోలేమండి. ప్రియమైన సోదరి సహోదరులారా, ఇప్పుడైనా మనం మేలుకొని ప్రభు సన్నిధిలో ఈ పాపాలు ఎరిగి, అంటే ఈ పాపమును ఎరిగి మనం చక్కగా ఈ సమాజంలో నడుచుకునే వారంగా ఉండాలి. ప్రభు సన్నిధిలో మనం నడుచుకునే వారంగా ఉండాలి. అయితే ఏం కావాలి? వీటి నుంచి మనం ఎలా బయటపడాలంటే మూడే మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, జ్ఞానం అవసరం అన్నమాట ఈ పాపం నుంచి బయటపడడానికి. ఒకటి, ప్రేయర్ ఫర్ విజ్డమ్. కనుక ఈ పాపం నుంచి బయటపడడానికి జ్ఞానం కావాలి. అది లోక జ్ఞానం కాదు, కానీ దేవుని జ్ఞానం అవసరం. అంటే దేవుని వాక్యములో ఉన్న జ్ఞానం. అయితే జ్ఞానం అనుగ్రహించే వాళ్ళు ఎవరు? దేవుడే. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్నడల్లా నన్ను అడుగుడి, నేను మీకు దయచేస్తానని, అది కూడా ధారాళముగా దయచేస్తానని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కనుక ప్రియమైన సోదరి సహోదరులారా, సత్యవాక్యముల గురించి అలాగే అనుభవ జ్ఞానం మనం పొందుకునే వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యములో అనుభవ జ్ఞానం పొందుకొని మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. కనుక ఈ జ్ఞానం మనం ఏం చేస్తూ ఉంటదంటే పాపం నుంచి తప్పిస్తుంది. ఏది చేయాలో ఏది చేయకూడదు, ఏది ఎలా ప్రవర్తించాలో ఎలా ప్రవర్తించకూడదు, ఎలా మాట్లాడాలో ఎలా మాట్లాడకూడదు, కొన్ని విషయాలు మనకు నేర్పిస్తుంది. కనుక మన జీవితంలో ప్రభువా నాకు జ్ఞానాన్ని దయచేయి అని మనం ప్రార్థన చేయాలి. రెండవదిగా నడిపింపు చాలా అవసరం అన్నమాట. ఆ వ్యక్తి ఆ పాప ప్రక్షాళన కొరకై మేక పిల్లలు తీసుకొని వెళ్ళి ప్రక్షాళన చేసుకుంటాం. అలాగే మనం కూడా విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించేవాడినైనా యేసు వైపు చూస్తూ మన ఓపికతో పరుగు పందెంలో ప్రభు వైపు చూస్తూ నడవాలి. అలాగే వాక్యానుసారంగా మనం నడిచే వారంగా ఉండాలి. వాక్యములో మన జీవితాన్ని సరిదిద్దుకోవాలి. వాక్యము మన జీవితం రెండు ప్యారలల్ గా వెళ్ళిపోవాలి. రైల్వే ట్రాక్ రెండు పట్టాలు ఉంటాయి. అయితే అవి ఎంత మాత్రం కూడా వాటిలో కొంచెం డీవియేషన్ వస్తే రైలు పడిపోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అలాగే మన జీవితంలో కూడా దేవుని వాక్యానికి ప్యారలల్ గా వెళ్ళకపోతే, ఆ సమాంతరంగా వెళ్ళకపోతే మనం కూడా విశ్వాసంలో పడిపోతాం, ఆత్మీయ జీవితంలో పడిపోతాం. ఆ తర్వాత ఏడ్పే మన జీవితాల్లో మిగులుతుంది. మూడవదిగా మనం ఆలోచన చేస్తే క్షమాపణ. దేవుని దగ్గర మనం క్షమాపణ పొందుకునే వారంగా ఉండాలి. నా పాపములను క్షమించు యేసయ్యా అని ప్రభు దగ్గర మనం క్షమాపణ పొందుకుంటే ఖచ్చితంగా మన అనుదిన పాపములు క్షమించబడతాయి. మనం తెలిసి తెలియచేసే పాపాలు క్షమించబడతాయి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట, మన పాపములు మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుంచి పవిత్రులుగా చేయునని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ఇది ఎవరి గురించి అంటే విశ్వాసుల గురించి. మన పాపాల్ని ఆయన మన పాపములను ఆయన సమస్త దుర్నీతి నుండి క్షమించేవాడు. అలాగే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందును. కనుక ఎప్పుడైతే మన పాపాలు దేవుని దగ్గర ఒప్పుకుంటామో అప్పుడు మనం కనికరాన్ని పొందుతామండి. మన జీవితంలో తెలిసి తెలియక అంటే అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగే పాపాలు, అన్నోయింగ్లీ జరిగే పాపాలు మనం యేసు ప్రభు దగ్గర ఒప్పుకున్నప్పుడు ఆయన మన పాప ప్రక్షాళన చేసి మనకు కనికరాన్ని అనుగ్రహిస్తాడండి. ఆ విధంగా చక్కగా ప్రార్థన చేయడానికి ప్రభు దగ్గర క్షమాపణ హృదయం కలిగి, అలాగే మంచి జ్ఞానం కోరుకుంటూ ప్రభు యొక్క నడిపింపులో చక్కగా ప్రార్థన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయాలి.